అన్నా కూర్చోండి ప్లీజ్.
సమయం తక్కువ ఉంది, మా అందరూ రెడీగా ఉండండి.
ముందు గ్యాలరీల్లో ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి కూర్చోవాలి. మన ముందు వాళ్ళు నిలబడితే మనకెంత అసౌకర్యంగా ఉంటుందో, మనం నిలబడితే కూడా మన వెనకమాల వాళ్ళకి అంతే అసౌకర్యంగా ఉంటుంది.
ఇప్పుడు సరోజమ్మ కళాబృందంచే ఒక హాస్య నాటిక సూపర్ సిక్స్ మీద
దయచేసి అందరూ కూర్చోవాలి ప్లీజ్. కూలర్ల మీద కూడా ఎవరు ఎక్కొద్దు.
అందరూ చూసి ఆనందించాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం.
దయచేసి కూలర్ల మీద ఎక్కిన వాళ్ళు కూడా దిగాలి, కుర్చీల మీద ఎక్కిన వారు కూడా దిగాలి.
Thank you sir. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా మరొకసారి కళాభినందనలు తెలియజేస్తున్నా.
ఎంతో క్రమశిక్షణతోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది.
జై తెలుగుదేశం. అమ్మ అందరూ ఒకసారి గట్టిగా జెండాలు లేపాలి. జై తెలుగుదేశం.
దయచేసి అర్థం చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఒక మంచి హాస్య నాటిక కోయదొర అనేటువంటి నాటికతో మా కళాకారులు మీ ముందుకు వస్తున్నారు. సరోజమ్మ కళా బృందం మీ ముందుకు వచ్చినందుకు మీరందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
వేదికను అలంకరించి పెద్దలకు కూడా విజ్ఞప్తి,
ఓకే.
హలో.
మీ మీ ఎవరెవరు ఎక్కడ కూర్చోవాలనే దానిపైన కుర్చీలకు పేర్లు కూడా రాయడం జరిగింది.
హరహర శంభో సద్గురుదేవ, హరహర శంభో సద్గురుదేవ, ఏడుగొండల వెంకటేశుడ, వేములవాడ రాజన్న, శ్రీశైలం మల్లన్న.
ఎవరికి కేటాయించిన కుర్చీలలో వారు ఆసీనులు కావాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
టింగ్ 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 టింగ్. అంబ బలుకు జగదంబ బలుకురా, అంబ బలుకు జగదంబ బలుకురా, కంచిలో ఉండే కామాక్షి బలుకు, మధురలో ఉండే మీనాక్షి బలుకు.
దయచేసి కూలర్ల మీద నుంచి దిగాలి.
టింగ్ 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 టింగ్. జరిగేది చెప్తాను, జరగబోయే చెప్తాను, ఉన్నది ఉన్నట్టు చెప్తాను. రండి తల్లి, మీలో ఎవరికైనా సమస్యలు రండి. మీలో ఎవరైనా భర్తలు కొట్టారండి, లేదు భర్తనే భార్య కొట్టారండి, అన్నీ తెలుసు నాకు. జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను. అరే ఏందబ్బా, ఒక గంట నుంచి ఊరంతా తిరుగుతానే ఉన్నాను, ఎవరే కానీ మన దగ్గరికి జాతకం చూపుకోవడానికి అంతరం వేసుకోవడానికి రావట్లేదే.
దయ దయచేసి మూడో కంపార్ట్మెంట్ లో ఉన్న జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కార్యకర్తలకు సవినయంగా చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అదే రెండు సంవత్సరాల కిందట ఈ ఊరికి వచ్చింటే ఆ మల్లక్క, ఆ సుబ్బక్క, ఆ నారమ్మ, ఆ నారాయణమ్మ, స్వామి నా జాతకం చూడు, స్వామి నా జాతకం చూడు ముఖం చూసి మాత్రం నిలబడేవారే.
కుర్చీలలో నుంచి ఆ బ్యారికేడ్ల మీద నుంచి దిగవలసిందిగా విజ్ఞప్తి. వెనుక పక్క లక్షలాది మంది మన సోదర సోదరీమణులంతా కూడా కూర్చోవడం జరిగింది.
అరే ఏమైందబ్బా ఈ ఊరలకి?
మీరు కుర్చీల పైన నిలబడితే వెనక ఉన్న వారికి ఏమీ కనపడదు.
మొత్తానికి ఏదో జరిగింది, అసలు ఏం జరిగిందో అనేది తెలుసుకుందాం.
ఇది మనందరి బహిరంగ సభ. ఈ బహిరంగ సభను విజయవంతం క్రమశిక్షణతో విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దయచేసి ఆ బ్యారికేడ్ల మీద ఉన్న సోదరులందరికీ కూడా మీకు చేతులెత్తి దండం పెడతా ఉన్నాం. దయచేసి కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి. దయచేసి మీరు కుర్చీల నుంచి కిందికి దిగితేనే వాలంటీర్లు వాలంటీర్స్ నిలబడకుండా మన సోదరులందరినీ కూడా కూర్చోమని చెప్పండి అమ్మా.
టింగ్ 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 టింగ్. అమ్మా తల్లి, నీ లక్ష్మీ రేఖ, నీకు అదృష్ట రేఖ చాలా అద్భుతంగా ఉందమ్మా. ఆ అదృష్ట రేఖ, ఆ లక్ష్మీదేవి నీ ఇంటికి రావాలంటే నా దగ్గర మూడు ముఖాల పురికాయ ఉందమ్మా. ఒక తాయిత్త కడతా, లక్ష కాదు, ఏమి కాదు, కోట్లు కాదు, పది మంది కలిసి టీ తాగలేదు పోతుంది, పది మంది కలిసిన తోట టిఫిన్ చేయలేదు పోతుంది. ఒక ఐదు వందల యాభై రూపాయలు అవుతుంది చూడు తల్లి.
నువ్వు బాగుండవు స్వామి.
ఏమ్మా?
నీ అంతరాలు కట్టించుకునేదంతా గతంలో రెండు సంవత్సరాల క్రితం నీ దగ్గర అంతరాలు కట్టించుకున్నటువంటి పరిస్థితి.
అదేనమ్మో, ఆగమ్మా ఆగో. పోయిన సంవత్సరము ఈ అమ్మ ఏం పడిందో తెలుసా రామలక్ష్మి? ఏమనింది? స్వామి నాకు నలుగురు పిల్లలు ఇంట్లో, వాళ్ళని బడికి పంపించి ఫీజులు కట్టుకొని చదివించుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది స్వామి అని చెప్పింది. స్వామి నాకు మొగుడు లేరు స్వామి, ఒక్కదాన్నే నలుగురు పిల్లల్ని ఎట్లా సాకాలా అని చెప్పేసి బాధపడితే అప్పుడే నేను సంతోషంగా ఉన్నానంటావేటమ్మా?
అక్కడ దాకే వస్తున్నాను స్వామి. గతంలో నేను అంతరాలు వేయించుకున్నానా?
అవు
కానీ ఇప్పుడు అప్పుడు అంతరం వేయించుకున్నాం, ఇప్పుడు అంతరాలు అవసరం లేదు. మా కూటమి ప్రభుత్వం, మా గౌరవనీయులు నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సార్ గారు మాలాంటి మహిళల కోసం, నాకు నలుగురు పిల్లలు, నాకు భర్త లేరు, నా నలుగురు పిల్లలను చదివించుకోవడానికి ఈరోజు మరి ఎంతో ఆనందం. తల్లికి వందనం అనేటువంటి పథకం కింద,
ఎట్లా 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 మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే పథకం పెట్టినారా?
అవును, తల్లికి వందనం పథకం పెట్టి నా నలుగురు పిల్లలకి ఇప్పుడు సంవత్సరానికి ఒక్కొక్కరికి పదహైదు వంద పదహైదు వేల రూపాయలు చొప్పున రావాలి కదా, నలుగురికి అరవై వేల రూపాయలు వస్తుంది.
ఆహా,
కానీ ఈ సంవత్సరం నా పిల్లల నలుగురికి యాభై రెండు వేల రూపాయలు నా అకౌంట్లోకి వచ్చేసింది.
మరి మిగి మిగిలిన దుడ్లు ఆడిపోయినాయమ్మా.
ఎక్కడికి పోలేదు.
దయచేసి ఆ ఏదైతే సౌండ్ సిస్టమ్ ఉందో బ్రదర్, సౌండ్ సిస్టమ్ పైన ఉన్న వాలంటీర్స్, వాళ్ళ నడి మీద ఉన్న వాలంటీర్స్ అక్కడికి వెళ్ళి ఆ సౌండ్ సిస్టమ్ మీద నిలబడుకున్న అతన్ని కిందికి దించండి, అతను దించండి.
ఆ మిగిలిన ఎనభై ఎనిమిది వేల రూపాయలు స్కూల్ యాజమాన్యానికి, నా పిల్లలు చదువుతున్నటువంటి స్కూళ్ళల్లో అక్కడ ఖర్చుల నిమిత్తం మా పిల్లల బాగోగులు ఉండాలి కదండి, అక్కడ స్కూల్ మెయింటెనెన్స్ ఉండాలి కదా.
ఆ సౌండ్ సిస్టమ్ కాడ అందరూ ఇద్దరు వాలంటీర్స్ నిలబడుకోండి, అతను దించండి,
వీటి కోసం తల్లికి వందనం పథకం కింద నా పిల్లకి నా పిల్లలకి డబ్బులు వేసాను.
ఆహాహా, ఎట్లెట్లా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చదువుకునే పిల్లల కోసం తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక్కొక్క విద్యార్థికి వచ్చేది పదహైదు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్కి వేసినారు తల్లి.
దిగమని చెప్పండి. తర్వాత ముందు ఉండే వాళ్ళంతా అక్కడ ముగ్గురు వాలంటీర్స్ నిలబడుకోండి. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, సౌండ్ సిస్టమ్ గారు కానీ, అదేవిధంగా
ఓ అంటే ఇప్పుడు నా తాయితీ కానీ నా యంత్రాలు కానీ నీకేం పని చేయవంటున్నావమ్మా?
నీ యంత్రంతో నీ తాయితో పని లేదు.
మనకి లైటింగ్స్ ఉన్న పోల్స్ కాడ కానీ మీరు దాన్ని ఎక్కడం వల్ల ఇబ్బంది ఉంటుంది.
ఏమా బడికి బయలుదేరావా? కానీ నేను స్కూల్ పోయేస్తానమ్మా.
దయచేసి మీరు సహకరించండి.
స్కూల్కి పోతున్నావా?
కూలర్స్ దగ్గర కూడా అదే విధంగా మార్కెట్ల మీద నిలబడుకోవద్దండి.
ఆగమ్మా ఆగమ్మా, చూసినారమ్మా, ఆ పాప స్కూల్ పోతంటే వాళ్ళమ్మ ఎక్కడైనా అమ్మా పుస్తకం సంచి తీసుకున్నావా, అమ్మా యూనిఫామ్ వేసుకున్నావా, అమ్మా నోట్స్లో పుస్తకాన్ని పెట్టుకున్నావా అంటారు.
కూలర్స్ కాడ వాటి మీద ఎక్కితే అవి పనిచేయవు. దయచేసి సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే మహిళల గ్యాలరీ ఉందో అయిన తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా వాలంటీర్స్ ఈ నడి మీద
నువ్వేందమ్మా నీ బిడ్డకు ఆధార్ కార్డు తీసుకోవాలని చెప్తున్నావు?
నువ్వు ఎప్పుడో ఇంత విభూది వేసుకొని కొండల్లో హిమాలయ ప్రాంతాల్లో తపస్సు చేసుకున్నావని మా ఆంధ్ర రాష్ట్రం గురించి నీకేం తెలుస్తుందయ్యా?
వాళ్ళందరినీ క్లియర్ చేసి అందరినీ ఆసీనులు అవ్వమని చెప్పండి. కుర్చీలు లేకపోతే వెనకానున్న ఇంకా, ఎందుకంటే వేలాది మంది ఇంకా వెనకానే ఉన్నారు, వాళ్ళకు కూడా కనపడాలి.
మా మహిళల కోసం మా కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం కింద ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, నాలాంటి పిల్లలు చదువుకునేటువంటి పిల్లలకి, వృద్ధులకి బస్సులు ఎక్కడికి కావాలన్నా ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు.
లెఫ్ట్ సైడ్ అందరినీ కూర్చోబెట్టండి దయచేసి. వాలంటీర్స్ లెఫ్ట్ సైడ్ అందరూ కూర్చోవాలన్నా ప్లీజ్ అన్నా, రిక్వెస్ట్ అన్నా. మీరు వెనకాన వందలాది వేలాది మంది వెనకాన ఉన్నారు, మీ వెనకాన ఉన్నారు. దయచేసి వాళ్ళకు కూడా కనపడాలి. మూడు పార్టీల నాయకులు సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ వాలంటీర్స్ మీరు గ్యాలరీస్ లోకి వెళ్ళి అందరినీ కూర్చోబెట్టండి.
అంటే మహిళలకు ఆధార్ కార్డు బస్సులో చూపిస్తే రాష్ట్రం మొత్తం ఎక్కడైనా తిరగడానికి ఉచిత ప్రయాణం అంటావా?
నడి మీద ఉన్న గ్యాలరీ వాలంటీర్స్ మీరందరూ కూడా వాళ్ళందరినీ కూర్చోబెట్టండి.
ఆహాహా, సరే సర్లే ఓమో, మీరు కాకపోతే నాకు ఎంతో మంది బాధలు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు
ఓ
రిక్వెస్ట్
దొరకకపోతారు,
వెళ్ళవయ్యా వెళ్ళు.
చేస్తున్నాం మూడు పార్టీల నాయకుల్ని, కార్యకర్తల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.
నేను చూస్తాను. హరహర శంభో సద్గురు దేవా, హరహర శంభో సద్గురు దేవా, ఏడుకొండల వెంకటేశ్వర వేములవాడ రాజన్న శ్రీశైలం మల్లన్న టింగ్ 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 టింగ్.
మీరు ముందర నిలబడుకుంటే వెనకానుండే వాళ్ళకి కనపడదు. లెఫ్ట్ సైడ్ దయచేసి డయాస్ ఎదురుగా ఉన్న ఏదైతే రెండో గ్యాలరీలో నిలబడుకోండి, కూర్చోవాలి ప్లీజ్.
ఇదిగో ఇక్కడ ఎవరో మహిళ ఒంటరిగా కనపడుతుంది.
అందరూ కూర్చోవాలన్నా సహకరించండి. ఇది మన మీటింగ్,
ఇలాంటి వాళ్ళు దొరికితే మనకు కూడా ఏమైనా గిట్టుబాటు అవుతుంది. కానీ ఆ బాగా ఆడుతున్నారు మొత్తానికైతే.
మూడు పార్టీల మీటింగ్, మీరు అందరూ కూడా సహకరించాలి.
అది ఇది క్రాస్ అవుతున్నారు. సరే అమ్మా, అమ్మా నమస్కారం నమస్కారం.
నమస్కారం దొరా.
ముందుకు రమ్మా. ఇట్లా చాలా ఇబ్బందుల్లో ఉన్నట్టుండవు, చాలా పేదరికంలో ఉన్నట్టుండవు తల్లి. ఇదిగో నా దగ్గర అంతరం వేయించుకుంటే నీ అదృష్టం అట్లా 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 అక్క తిరిగిపోతుంది తల్లి.
అవును దొరా.
ఏది ఒకసారి చేయి చాపమ్మా, చేయి చాప అమ్మా తల్లి. ఆ తల్లి, చేయి ఎవరికి చూపబోకుమా, చేయి ఎవరికి చూపబోకుమా, నాకు పామును కొట్టబోకు, నాగ దేవత ఇంటి దేవత.
ఆ,
టింగ్ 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 టింగ్. జరిగే చెప్తాను, జరగబోయే చెప్తాను, ఉన్నది ఉన్నట్టు చెప్తాను. నువ్వు చాలా బాధల్లో ఉన్నట్టుండవమ్మా. ఇదిగో నేను గాని ఒక తాయితీ వేశానంటే నీ బాధలన్నీ తీరిపోతాయి తల్లి.
అవును దొరా. ఆ, ఆహాహా. ఏం తాయెత్తు దొరా అది?
అదే చాలా పెద్ద తాయితీ కానీ నీకేం బాధలు ఉంటే చెప్పమ్మా.
ఆ, ఆ. అయ్యో దొరా, ఒకప్పుడు ఉండేది మాకు బాధలు, ఇప్పుడు అట్లాంటి బాధలు ఏమీ లేవు దొరా.
నీకు ముందుగానే భర్త లేడంటావు, ఎవరు లేరు స్వామి నాకు ఆధారముగా అని చెప్పేసి బాధపడతా అంటున్నావు చెప్పితివి. మళ్ళీ ఇప్పుడే నాకేం భయం లేదంటావు కదమ్మా నువ్వు.
ఒకప్పుడు బాధపడేటోళ్ళము దొరా, ఇప్పుడు అట్లాంటి బాధలు ఏమీ లేవు. ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా మాకు మా కూటమి ప్రభుత్వము నెల నెల మాకు అకౌంట్లకి నాలుగు వేలు పింఛను వచ్చేటట్లు చేస్తుంది. మాకే కాదు, చేనేత వృద్ధులకు, వితంతులకు, చర్మకారులకు వీళ్ళందరికీ నాలుగు వేలు పింఛను వస్తుంది.
అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ గారు ఎక్కడున్నా కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అదే విధంగా వికలాంగులకు నెల నెల ఆరు వేలు. ఆ విధంగా
మంచిగా చెప్పినామ్మా. అంటే ఎట్లంటావు, ఇంతకు ముందు రెండు వేల రూపాయలు ఉన్న పింఛను ఆరు వేల రూపాయలకు పెంచినారు, తర్వాత నాలుగు వేల రూపాయలు వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
అవు అవును
సరే సరే, మీతో కాకుండా ఇక్కడ రైతులు ఉన్నారు.
అవును.
ఏమయ్యా రైతు సోదరులారా, జరిగే చెప్తాను, జరగబోయే చెప్తాను.
నమస్కారం స్వామి.
ఆదివారము అమాసనాడు, ఆదివారము అమాసనాడు, ఎర్ర కుంకుమ తెచ్చిన వంటి నాలుగు మూలల రతి పోస్తాను, నాలుగు మూలల నలభై పెట్టు, మధ్యలో నూట ఎనభై పెట్టు. టింగ్ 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 టింగ్.
బాగుంది స్వామి. నాలుగు మూల నలభై పెట్టమంటావు, మధ్యలో నూట ఎనభై రూపాయలు పెట్టమంటావు.
రైతులు కదన్నా మీ నైనా మీరు చాలా అవస్థల్లో ఉంటారు, వ్యవసాయంతో ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఇవన్నీ మాకేమొద్దు స్వామి. ఇప్పుడు ఆ ఆ
మీరు నాతో ఒక తాయితీ కట్టుకోండి, నా ప్రభావం చూపిస్తాను మీకు.
మీరు చెప్పేది కూడా వాస్తవమే స్వామి. ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత హంద్రీనీవా ద్వారా మన కర్నూలు ప్రాంతం నుంచి కుప్పం దాకా ఒక మంచి ప్రాజెక్టును ఏర్పాటు చేస్తున్నప్పుడు రాయలసీమ ప్రాంతం సస్యశ్యామలుగా ఉండడానికి ప్రతి ఒక్క గ్రామ గ్రామానికి కూడా చెరువులో నీళ్ళు ఇస్తున్నాడయ్యా. మాకు ఇంతకన్నా ఏమి కావాలి స్వామి?
రైతు నీకేమైనా సమస్యలు ఉంటే చెప్పు నైనా.
స్వామి, మా రైతులకు ఏం సమస్యలు లేవు. ఆ ఇంతకుముందు సమస్యలు ఉండే, ఇప్పుడు ఆ సమస్యలన్నీ తీరిపోయినాయి.
అన్న దయచేసి మీ వెనకాల లక్ష లక్షలాది
స్వామి, పోలవరం
మాకు ఏమీ సమస్య
మందిగా కార్యకర్తలు మీ వెనకాల ఉన్నారు.
ప్రాజెక్ట్ వచ్చిందనుకోండి, ఆంధ్రప్రదేశ్ అంటే అనంతపురం నుంచి శ్రీకాకుళం, ఇచ్చాపురం దాకా ప్రతి
ముందరుండే వాళ్ళందరూ కూర్చోవాలన్నా లైటింగ్ లైటింగ్ పోల్స్ కానీ ఎక్కద్దండి.
స్వామి
గ్రామాన్ని కూడా ఆదర్శ గ్రామంగా తీసుకొని సస్యశ్యామలంగా చేయడానికి మన ముఖ్యమంత్రి మహానుభావులు ఉన్నారు స్వామి.
అదేవిధంగా అక్కడ ఏదైతే కూలర్స్ ఉన్నాయో దాని మీద నిలబడుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి వాలంటీర్స్ కూడా వాళ్ళందరినీ కూర్చోబెట్టండి.
స్వామి ఇక నువ్వు బయలుదేరొచ్చు. ఇదిగో మా అన్నా క్యాంటీన్ ఉంది, ఐదు రూపాయలకే భోజనం పెడతారు.
వందలాది మంది మీ వెనకాల ఇంకా వందలాది మంది ఉన్నారు, వాళ్ళకు కూడా
నువ్వు భోంచేసి వేరే రాష్ట్రానికి వెళ్ళిపో,
ఎట్లా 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 అంటే నాతో ఈ ఆంధ్ర రాష్ట్రంలో పని లేదంటావు.
కనపడాలి. దయచేసి
సరే, ఇంకో రాష్ట్రం చూసుకుంటాను.
వెళ్ళు
ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉన్న నాళ్ళు మా ఆటలు సాగవంటావు. సరేనమ్మా, పోయేస్తారమ్మా.
వెళ్ళు.
వచ్చే ఏడు మళ్ళీ వస్తారు. వచ్చే అనుకున్నవంటే జరిగినవంటే కూటమి నా ఒళ్ళు టింగ్ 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 టింగ్.
రా స్వామి, మా ఇంటికి వచ్చి మళ్ళీ రెండు
దయచేసి వాలంటీర్స్ ఇక్కడ వస్తున్న వాళ్ళందరినీ కూడా దాంట్లో కూర్చో, మొత్తం ఏదైతే ఉందో వాళ్ళందరినీ కూడా
బాగుందండి గిరిధర్ గారు, మీకు ఈ రాష్ట్రంలో భవిష్యత్తు లేదు.
Thank you sir.
ఆశీనులు అవ్వమని చెప్పాలి. అడ్డం ఎవరు, ఎందుకంటే నడి మీదలో ఉండే వాళ్ళందరూ కూడా దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.
దయచేసి హిమాలయాలకు వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మా ప్రజలందరూ చెప్పినట్టుగా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు, సుఖ సంతోషాలతో పిల్లా పాపలతో అందరినీ చదివించుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి తద్వారా వాళ్ళ కుటుంబాలను నిలబెట్టుకునే దానికి ఈ కూటమి ప్రభుత్వం సహకరిస్తోంది.
మీ వెనకాల వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏ గ్యాలరీలో ఆ గ్యాలరీలో ఇప్పటికే ఆసీనులైనా మీరు నిలబడుకోవడం వల్ల వెనకాల ఉండే వాళ్ళకి కనపడదు. దయచేసి మీరు నడి మీదలో నిలబడుకోవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. వాలంటీర్స్ రిక్వెస్ట్ చేసి మూడు పార్టీల నాయకుల్ని అదేవిధంగా జెండా పట్టుకొని నిలబడుకున్నారు.
అందుకే అందరూ ఒక్కసారి కూటమి ప్రభుత్వానికి
డయాస్ కి లెఫ్ట్ సైడ్ ఉన్న గ్యాలరీ అక్కడ కూడా మీరు కూర్చోవాలన్నా ప్లీజ్, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.
జై
జై జై కూటమి, జై కూటమి.
మీరు అందరూ కూడా కూర్చోవాలి, వెనకాల ఉండే వాళ్ళకి కనపడాలి.
Thank you అండి, thank you, thank you.
సరే సార్, పోయేస్తాం sir. okay.
Ravi Naidu గారికి విజ్ఞప్తి. రవినాయుడు గారు.
మీ గ్యాలరీలో మీ గ్యాలరీలో వాటర్ కానీ మజ్జిగ కానీ అన్నీ కూడా ఉన్నాయి. అదేవిధంగా వాలంటీర్స్ కూడా వాళ్ళకి కావాల్సిన మజ్జిగ వాటర్ అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.